Welcome back to Epics Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు ఆ విధంగా కృపాచార్యులు ఇంకా కృపి జన్మిస్తారు. వీరి పుట్టుక వెనక ఉన్న సైంటిఫిక్ రీజన్ తెలుసుకోవాలంటే కింద ఉన్న లింక్ని క్లిక్ చేయండి. ఇది వేరొకరి దానికి కూడా సిమిలర్గా ఉంటుంది. అయితే కృపాచార్యుడితోనే జన్మించిన కృపిని ద్రోణాచార్యులకి ఇచ్చి పెళ్లి చేస్తారు. వీళ్ళిద్దరూ కలిసి హస్తినాపురంలో జీవిస్తూ ఉంటారు. అయితే ఒకసారి కౌరవులు పాండవులు బంతితో ఆడుతూ ఉండగా ఆ బంతి కాస్త బావిలోకి పడిపోతుంది. ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నప్పుడు ద్రోణాచార్యుల వారు వచ్చి దాన్ని కేవలం గడ్డితోనే బయటికి తీస్తారు. దీన్ని చూసిన కౌరవులు పాండవులు చాలా ఆశ్చర్యపోతారు. అయితే దీన్ని దూరం నుంచి చూస్తూ ఉంటారు భీష్మ పితామహులు. దీని తర్వాత ద్రోణాచార్యుల వారిని పిలిచి కౌరవులకి పాండవులకి గురువుగా చేయమంటారు. దీనికి ఒప్పుకుంటారు ద్రోణాచార్యుల వారు. అయితే ఈయన శిష్యరికంలో ఒకసారి అర్జునుడు రాత్రిపూట భోజనం చేయడం చూస్తారు. తను ఎంత ఏకాగ్రతతో భోజనం చేస్తున్నారంటే తను తినే కంచం ఏమాత్రం కదలదు. అంతేకాకుండా తను వేళ్ళు ఏమాత్రం నోటిలోకి వెళ్లకుండా తింటూ ఉంటారు. దాంతో ద్రోణాచార్యుల వారు తినడానికి బదులు ధనుర్విద్యను అభ్యసించమంటారు. తానే దగ్గరుండి అర్జునుడితో ధనుర్విద్యను అభ్యసి అభ్యాసం చేపిస్తూ ఉంటారు. అయితే అర్జునుడి ఏకాగ్రతకు ఇంకొక ఉదాహరణ ఏంటంటే, ఒకసారి ద్రోణాచార్యుల వారు ఒక చెక్కిన పక్షిని ఒక చెట్టు మీద పెట్టి కౌరవులను పాండవులను వారికి ఏం కనిపిస్తుంది అని అడుగుతారు. ఎందుకంటే వారు ఆ పక్షి యొక్క కన్నుని కొట్టాలి. యుధిష్ఠిరుణ్ణి, భీష్ముణ్ణి, ద్రో దుర్యోధనుణ్ణి ఇలా ఎవ్వరిని అడిగినా వారు చెప్పే సమాధానం ఏంటి? ఆకాశం, నేల, చెట్టు, పక్షి, పక్షి కన్ను అని చెబుతారు. కానీ అర్జునుడిని అడిగినప్పుడు మాత్రం ఆయనకు కేవలం కే కేవలం అంటే కేవలం ఆ పక్షి కన్ను మాత్రమే కనిపిస్తుంది అని చెబుతారు. దాంతో బాణం వదలమంటారు ద్రోణాచార్యుల వారు. వదిలిన వెంటనే అది పక్షి కన్నులోకే వెళుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే please like, share and subscribe. అంతేకాకుండా ద్రోణాచార్యుల వారు అర్జునుడికి ఒక వాగ్దానం చేస్తారు. అదేంటంటే అర్జునుడి కంటే మంచి ధనుర్విద్యకారుడు ఈ లోకంలోనే ఉండరు అని. ఈయనకంటే మంచి ధనుర్విద్యకారుడు ఎవరు అని తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియో చూడండి. అయితే ఇదంతా చూడలేకపోతారు సత్యవతి, అంబిక, అంబాలిక. ఎందుకంటే పాండవులు హస్తినాపురానికి వచ్చినప్పుడే వీరిద్దరికి భేదాలు వస్తాయి అని తెలుసుకొని వీరు అడవికి వెళ్ళిపోతారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే please like, share and subscribe. Thank you.